MTV న్యూస్కు స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ రుద్రవరం మండలం తిప్పారెడ్డిపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించబోతున్న సబ్ స్టేషన్ భూమి పూజ ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు ఈ సబ్ స్టేషన్ 2,50,00,000 రూపాయలతో ప్రారంభించడం జరుగుతుందని, ఇక్కడే కాకుండా ఆళ్లగడ్డలోని టిడ్కో గృహాల్లో కూడా స్టార్ట్ చేయడం జరుగుతుందని తెలిపిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు, ఆళ్లగడ్డ తాలూకాలో ఎక్కువ శాతం రైతులు రుద్రవరం మండలంలో ఉన్నారని, ఇప్పటికే 5 సబ్ స్టేషన్లు ఉన్నాయని, భవిష్యత్తులో రైతులు ఎలాంటి ఇబ్బంది పడకుండా ఇంకొకటి ఇక్కడ కట్టించడం జరుగుతుందని తెలిపిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు, గత ప్రభుత్వంలో వైసీపీ నాయకులు మేము కట్టించిన సబ్ స్టేషన్లో డబ్బులు తీసుకుని పోస్టులు అమ్ముకోవడం జరిగిందని, వైసీపీ నాయకులు టీడీపీ ప్రభుత్వం ఏమి అభివృద్ధి చేస్తున్నారని అంటున్న మాటలకు ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి మేము చేసే అభివృద్ధి పనులే చూసి ఓర్వలేకపోతున్నారని, గత వైసీపీ ప్రభుత్వంలో గడిచిన 5 సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి చేసి చూపించలేకపోయారని, కేవలం మాటలకే పరిమితమైందని ఆమె తెలిపారు. చంద్రబాబు నాయుడు గారు అలా కాదని చెప్పిన ప్రతి ఒక్క పని చేసి చూపిస్తారని, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కు సంబంధించిన మంత్రి గారితో మేము ఎన్నోసార్లు మాట్లాడి ఇక్కడ సబ్ స్టేషన్ మంజూరు చేయించుకోవడం జరిగిందని, ఈ సందర్భంగా మంత్రి గారికి కూడా మా ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలిపిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు.
ఏకం సర్వభూతానాం తామిహోపక్వయే త్రయాం మనసః కామమాకోతిం వాచ సత్యమషీమహే పశూనాం రూపమన్నస్య మయశ్రేష్టయతాంజసః కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపసృజంతు దిగ్ధాన చిక్లేతవస మే గృహే నిచ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీరమణపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాచోత్వాన్ వింధ్యాయం పురుషాణః మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒక మంచి కార్యక్రమము మనము మొదలు పెట్టడం జరుగుతుంది. మరి విద్యుత్ శాఖ నుంచి మరి ఎస్సీ గారు, ఈఈ గారు, డిఈ గారు, ఏడీ గారు ఈరోజు మనకి రుద్రవరం మండలంలో మన తిప్పారెడ్డిపల్లె గ్రామస్తులు భూమి ఇవ్వడము, ఇక్కడ ఒక సబ్స్టేషను ఏర్పాటు చేయించడానికి భూమి పూజ చేయడం జరుగుతుంది. మరి ఇందాక ఎస్సీ గారు చెప్పినట్టుగా కూడా గతంలో సబ్స్టేషన్లు రావాలంటే తీసుకురావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది.
కానీ ఈరోజు నేను గతంలో మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎన్నో సబ్స్టేషన్లు తీసుకురావడం జరిగింది. మంత్రి గారు గొట్టిపాటి రవి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. నిజంగా అంటే ఆయన ఆళ్లగడ్డ ప్రాంతంలో ప్రజలు అదేవిధంగా రైతులు పడే ఇబ్బందులు, ఈ ఓవర్లోడ్ అయ్యి రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి సబ్స్టేషన్లు అడిగిన వెంటనే కూడా అటు టిడ్కోది కావచ్చు, లేకపోతే ఈ నాగులవరంది ఈ ప్రెమిసెస్లో ఉండేది కూడా వెంటనే మీరు స్టార్ట్ చేయించుకోండి అని చెప్పి మాకు పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. సో మంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలవడంతో చాలామంది రైతులు ఇబ్బంది పడ్డము, ఈ సబ్స్టేషన్ రావడము, అదేవిధంగా ఆలమూరు ప్రజలకి, అదేవిధంగా రుద్రవరంలో రైతులకు కూడా ఈ సబ్స్టేషన్ రావడం వల్ల కొద్దిగా రిలీఫ్ అనేది రావడం జరుగుతుందని చెప్పి కూడా అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా సబ్స్టేషన్లు కూడా మనము ఆళ్లగడ్డ నియోజకవర్గంలో అటు టిడ్కో స్టార్ట్ అవ్వబోతుంది. అదేవిధంగా ముత్యాలపాడుకు ఒక సబ్స్టేషన్ కూడా అడగడం జరిగింది, అది కూడా తొందరలోనే శాంక్షన్ అవుతుంది. మరి ఇందాక చందులూరు కాడ కూడా ఒకటి సబ్స్టేషన్ అడగడం జరుగుతుంది. ఇట్లా ఇంకా కొన్ని మనకి, ఎందుకంటే మన ప్రాంతంలో ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువ, రైతు సమస్యలు ఎక్కువ, ఓవర్లోడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ కాబట్టి తప్పకుండా ఇంకా వచ్చే రోజుల్లో కూడా సబ్స్టేషన్లు ఎక్కువ తీసుకురావడానికి అన్ని విధాలుగా కూడా మంత్రి గారి సపోర్ట్ తోటి, ముఖ్యమంత్రి గారి సపోర్ట్ తోటి తప్పకుండా సబ్స్టేషన్లు తీసుకొచ్చి, సబ్స్టేషన్లనే కాదు ఇంకా ఈ ప్రాంతంలో పోల్స్, ఎలక్ట్రికల్ పోల్స్ కానీ లేకపోతే లైట్ల ప్రాబ్లం కానీ ఇట్లా ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. మనకి స్టాఫ్ ప్రాబ్లం కూడా ఉంది, అది కూడా ఎప్పటికప్పుడు మంత్రి గారి దృష్టికి నేను తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి ఏడీ గారు మనకు కొత్తగా వచ్చినారు, ఆయన కొత్తగా వచ్చారు, ఆయన కూడా తప్పకుండా ఈ ప్రాంతంకి మంచి చేయాలనే ఉద్దేశంతోనే ఆయన కూడా ఉన్నారు. మిగతా స్టాఫ్ అందరి సపోర్ట్తో కూడా తొందరలోనే ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా, రైతులకు ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా రైతులకి అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది ఈరోజు భూమి పూజ చేయడం అనేది కూడా. ఈ మా అధికారంలోకి మేము వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకులు ఏం చేశాం, ఏం చేశాం, ఏం చేశాము అని చెప్పి మాట్లాడే వాళ్ళకందరికి కూడా ఈరోజు మేము సమాధానం మేము చేసే పనుల ద్వారా చెప్పడం జరుగుతుంది.